కొత్త పైప్ లైన్ ఏర్పాటుకు కృషి చేస్తానంటున్న అన్నమయ్య జిల్లా tdp అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు. కడప జిల్లాలోని ఒంటిమిట్ట మండలంలో గల శ్రీరామ ఎత్తిపోతల పథకం సవ్యంగా పనిచేయాలంటే కొత్తగా ఇనుప పైప్ లైన్ ఏర్పాటు చేయాలని, దానికి అవసరమైన నిధులు ప్రభుత్వం నుంచి మంజూరు చేయిస్తానని అన్నమయ్య జిల్లా tdp అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు పేర్కొన్నారు. మండలంలోని కోటపాడు పంప్ హౌస్లో మోటార్ 2 ద్వారా సోమశిల వెనుక జలాలను గురువారం ఒంటిమిట్ట చెరువులోకి చమర్తి జగన్మోహన్ రాజు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు విడుదల చేశారు. చెరువులో వెనుక జలాలు పడే చోట గంగమ్మకు జలహారతి పూజలు నిర్వహించారు. అనంతరం చమర్తి జగన్మోహన్ రాజు మీడియాతో మాట్లాడారు. గతంలో ఏర్పాటు చేసిన సిమెంట్ పైపులు నీటి సరఫరాలో ఒత్తిడికి తట్టుకోలేక తరచూ పగిలిపోతున్నాయన్నారు. వాటిని మార్చడానికి మరమ్మతులు చేస్తున్న సమయంలో ఈ స్కీమ్ను నిలిపివేయాల్సి వస్తుందన్నారు. 3 కిలోమీటర్ల మేర ఇనుప పైపులు వేయడానికి 10 కోట్లు నిధులు కావాలని జలవనరుల శాఖ సాంకేతిక నిపుణులు అంచనాలు రూపొందించినట్లు చెప్పారు. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఆర్థిక అనుమతులు తెప్పించడానికి గట్టి కృషి చేస్తామన్నారు. వీరితో పాటు సాగునీటి సంఘం అధ్యక్షుడు గంగిరెడ్డి, డైరెక్టర్ బాలమునయ్య, నాయకులు శ్రీహరి, హరినాథ్ రెడ్డి, భానుప్రకాష్ రాజు, శివరాజు, శివారెడ్డి, ఈశ్వరయ్య ఉన్నారు.
బాగా పాతబడిపోవడం వల్ల అప్పుడప్పుడు మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తూ ఉంది. ఈ సిమెంట్ పైపుల స్థానంలో కనుక ఇనుప పైపులు కనుక వేస్తే కనుక శాశ్వతంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడి నుంచి ఎత్తిపోతల పథకంలో 3 కిలోమీటర్ల వరకు లిఫ్ట్ ఉంటుంది, తర్వాత గ్రావిటీ ఉంటుంది, ఆ తర్వాత అవసరం లేదు. కాబట్టి ఈ 3 కిలోమీటర్ల మేర ఇనుప పైపులు వేయించేదానికి ప్రతిపాదనలు సిద్ధం చేసాం. దానికోసం ఉన్నటువంటి 10 కోట్ల రూపాయలు త్వరలో శాంక్షన్ చేసి దీన్ని శాశ్వతంగా ఇక్కడ సమస్య లేకుండా చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ ప్రపోజల్స్ కూడా ప్రభుత్వం వద్దనే ఉన్నాయి. అందరం కలిసి త్వరలోనే ఈ డబ్బులు శాంక్షన్ అయి పని పూర్తయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం.